Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నది మామిడికాయ ఒరుగులు. మామిడికాయలు మనకు సీజన్లో దొరుకుతాయి కదా, అందుకని అప్పుడు ఎక్కువ మామిడికాయలు తీసుకొని ఇలా ఒరుగులు చేసుకున్నాం అనుకోండి, మామిడికాయ లేని సమయంలో మనం వాడుకోవచ్చు. ఇలా ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి ఈ మామిడికాయ ఒరుగులు. అన్నిట్లో వాడుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దామా?
మామిడికాయలను శుభ్రంగా కడిగి ఇలా ఒక క్లాత్లో ఆరబెట్టుకొని ఇలా తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ తొడిమెను తీసేయాలి. పీలర్తో ఇలా పొట్టంతా తీసేయాలి. ఇలా పొట్టు వస్తుంది చూడండి. పీలర్తో ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పొడవుగా సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా అడ్డంగా కట్ చేయాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా ఒక స్టీల్ బౌల్లో వేసుకొని ఒక స్పూను పసుపు, 2 స్పూన్ల కారం, ఒక స్పూను సాల్ట్, ఇవన్నీ వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్టు చేత్తో బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక క్లాత్ పైన కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ పైన కానీ ఈ ముక్కలన్నీ ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిన తర్వాత మిక్సీ పట్టుకుంటే ఆమ్చూర్ పౌడర్ అవుతుంది. ఆమ్చూర్ పౌడర్ చేసుకోవాలంటే మనం పసుపు, కారం వేయనవసరం లేదు. ఓన్లీ సాల్ట్ వేసుకొని ఎండబెట్టుకొని చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనం ఎప్పుడైనా టూర్కి వెళ్ళినప్పుడు మనకి వామిటింగ్ రాకుండా ఈ ముక్కల్ని మనం అప్పుడప్పుడు తింటే మనకు వామిటింగ్ రాకుండా ఉంటుంది. ఎండబెట్టుకొని ఒక డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ భద్రపరుచుకుంటే మనం ఎక్కడికైనా టూర్కు వెళ్ళినప్పుడు మనం వీటిని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. లేకపోతే ఒరుగుల్లాగా చేసుకొని పప్పులో అయినా వేసుకోవచ్చు, ఇంకా రొయ్యల్లో వేసుకోవచ్చు, మన ఇష్టం, ఇంకా ఎందులోనైనా వేసుకోవచ్చు. ఇవి మామిడికాయ ఒరుగులు ఎండిన తర్వాత కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇలా ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఇలా.
నేను ఒక 5 కాయలు తీసుకున్నాను. ఎన్ని ముక్కలు వచ్చాయో చూడండి. ఈ పిక్కలని మనము కుక్కర్లో ఉడకబెట్టుకొని చారైనా చేసుకోవచ్చు, లేకపోతే పప్పు చారైనా చేసుకోవచ్చు, టమాటా చారైనా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చండి. ఏదైనా వేస్ట్ చేయకుండా ఇలా వాడుకుంటే మనకి పొదుపు అవుతుంది. ఇలాంటి చిట్కాలన్నీ అప్పుడప్పుడు మీరు కూడా పాటిస్తూ ఉండండి.
కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి.
చూసారా, ఒక్క రోజులోనే ఇలా అయిపోయాయి. నేనైతే ఈ బేసిన్లలో పెట్టి డాబా పైన పెట్టాను. ఇంకా 2-3 రోజులు అయితే మనకి మంచిగా ఎండుతాయి. ఇవి ఒక గాజు బాటిల్లోనైనా ప్లాస్టిక్ డబ్బాలోనైనా వేసుకొని మనం నిల్వ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో మామిడికాయ ఒరుగులు.
ఇలా చేసుకున్న ఒరుగులను మనము వేరే ఏదైనా కర్రీలో వేయాలంటే నీళ్ళల్లో ఇట్లా నానబెట్టుకొని వేసుకోవచ్చు. పప్పులో కూడా పప్పు ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు. కానీ నేను పప్పు ఉడకబెట్టేటప్పుడు మర్చిపోయాను. అందుకని ఇలా వేడి నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత పప్పు పోపు వేసిన తర్వాత ఆ మామిడికాయలు ఇందులో కలిపేసి కాసేపు ఉడికిచ్చానండి. సూపర్ టేస్టీగా వచ్చింది. పాలకూర పప్పు అయినా, గంగవాయల కూర పప్పు అయినా, ఏ ఆకుకూర పప్పు అయినా ఇలా మామిడికాయలు వేసుకున్నామనుకోండి, మనకు మామిడికాయ పప్పు సూపర్గా రెడీ అవుతుంది. నేను మా ఇంట్లో సిలోన్ బచ్చలు ఉంది, ఆ బచ్చలి పప్పు చేశాను, బాగుంది.
చూసారు కదండి మామిడికాయ ఒరుగులు ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.